అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి ముందుగా మీరు మీ జేబులో ఎరుపు బట్టలో ఒక నల్ల పసుపు కొమ్మను ఉంచుకొని ముట్టుగా కట్టి ఆ ముట్టను మీ జేబులో ఉంచుకోవడం ద్వారా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. మరి మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఈరోజు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో మీరు ఇలా చేయటం ద్వారా విజయం కూడా సాధించగలుగుతారు. ఇక పనితీరులో మీకు మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ప్రేమ స్నేహం విషయంలో గౌరవం బలోపేతం అవుతుంది. ఇక మీకు ప్రేమికుల విషయాలలో మీకు అంగీకారం అనేది ఆ మరి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రియమైన వారి నమ్మకాన్ని మీరు గెలుచుకుంటారు. ప్రియమైన వారిని ఆహ్లాదకరంగా ఆశ్చర్యపరుస్తారు. సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. నిర్లక్ష్యాన్ని నివారించాలి. ప్రైవేటు పనిపై దృష్టి పెరుగుతుంది. సంబంధాలలో సంయోగం కూడా పెరుగుతుంది. సరళత సౌమ్యతను కొనసాగిస్తుంది. స్నేహితుల సమయం ఇస్తారు. ఆరోగ్య నైతికత విషయంలో భాగస్వామ్యం స్ఫూర్తి అనేది పెరుగుతుంది. వినయం పెరుగుతుంది. స్వీయ గౌరవం పెరుగుతుంది. ప్రమాదకర పనులను నివారించాలి. పెట్టుబడి బలోపేతం అవుతుంది. స్పష్టత పెరుగుతుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇక ఈరోజు దుర్గామాతను పూజించడం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే మరి ఆరోగ్యం విషయంలో కూడా మీరు ఈరోజు మరి ఆ ఎక్కువగా మరి ద్రవ పదార్థాలను తీసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇక దుర్గామాతను ఆరాధించాలి. మరి స్వీట్లను మీరు ఈరోజు పంపిణీ చేయటం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక రక్త బంధువులపై నమ్మకాన్ని పెంచుకుంటారు. ఇంట్లో శుభం యొక్క మరి కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. ప్రవర్తనలో అందరి హృదయాన్ని గెలుచుకుంటారు. వ్యక్తిత్వం అనేది ఆకట్టుకోవడం జరుగుతుంది. అతిథిని గౌరవిస్తారు. సేకరణ పరిరక్షణపై ఆసక్తి కలిగి ఉంటారు. బ్యాంకింగ్ పనిపై కూడా ఆసక్తి పెరుగుతుంది. అలంకరణకు ప్రాధాన్యత వహిస్తారు. ఆర్థిక బలం పెరుగుతుంది. శుభ సమాచారం అందుకుంటారు. ప్రభువులను గౌరవిస్తారు. అవసరమైన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. మంచి హోస్ట్గా మీరు మిగిలిపోతారు. ముఖ్యమైన చర్చలు విజయవంతమవుతాయి. మత మరియు సాంప్రదాయ విధులతో సంబంధం కలిగి ఉంటారు. విలువైన బహుమతిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక డబ్బు ప్రయోజనాల విషయాల్లో కెరీర్ వ్యాపారంలో ఆధిపత్యాన్ని నిర్వహిస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. లాభం విషయంలో వ్యాపారంలో లాభం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో సమావేశం ఉంటుంది. సంపద సమృద్ధిగా ఉంటుంది. జీవించడం అనేది సహాయాన్ని భరించగలదు. సాంప్రదాయ పనులపై ఆసక్తిని కలిగి ఉంటారు.
వృత్తిపరమైన అవకాశాలు వినియోగించబడతాయి. పూర్వీకుల పనితీరు కూడా ముందుకు నడుస్తుంది. వ్యాపారంలో మెరుగుదల అనేది ఉంటుంది. ఆర్థిక విషయాలపై ఉత్సాహంగా ఉంటారు. పొదుపులకు ప్రాధాన్యత వహిస్తారు. సంప్రదింపు ప్రాంతం పెద్దదిగా ఉంటుంది. ధైర్యం మరియు పరిచయం కూడా పెరుగుతుంది. స్నేహాన్ని గౌరవించాలి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే స్నేహ ప్రేమి ప్రేమ విషయంలో స్నేహం ప్రేమ విషయంలో చూసినట్లయితే బాధ్యత యొక్క భావం కూడా పెరుగుతుంది. రక్త సంబంధాలను మరియు మరియు మన నవ నవ వధువులకు ప్రేమ పెరుగుతుంది. వధువరులకు ఇక ఆనందం యొక్క క్షణాలు కూడా పంచుకుంటారు. సంభాషణలో చర్చ ప్రభావవంతంగా ఉంటుంది. గృహాలకు సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తారు. పని మరియు ఈ రోజు విస్తరించబడుతుంది. అతిథులు మరి గౌరవిస్తారు. వాగ్దానాన్ని కొనసాగిస్తారు. ప్రేమ వ్యవహారాలు బలోపేతమవుతాయి. సున్నితంగా వ్యవహరిస్తారు. ఆరోగ్య నైతికత విషయంలో, ధైర్యం విషయంలో విశ్వాసాన్ని కొనసాగిస్తారు. ఉత్తమమైన పని ముందుకు తీసుకుని నడుస్తారు. క్యాటరింగ్ అద్భుతంగా ఉంటుంది. మీ మీద శ్రద్ధ మీకు పెరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కనకదుర్గ మాతను ఆరాధించి దుర్గ మరి కనకధార స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మరియు అలంకరణ వస్తువులను మీరు ఈరోజు మరి చక్కగా పేదలకు మీరు పంచిపెట్టాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రతి పనులు మీకు అన్ని విజయాలు అనేవి చేకూరుతాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా మీకు శుభప్రదమైనటువంటి రోజుగా మరి కనిపించే అవకాశాలు కూడా హెచ్చుగా ఉన్నాయి. జా మరి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా కష్టించాల్సి వస్తుంది. ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు ఉదయం పూట ప పది గంటల యాభై ఐదు నిమిషముల వరకు సమయం అనేది మీకు మంచిగా ఉంది. ఏదైనా కొత్త పని మీకు ప్రారంభించేటప్పుడు కనుక మీరు ఆ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త పని ప్రారంభించడానికి ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. మరి జీవిత భాగస్వామి అంగీకారం కూడా మీరు మంచిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక డిపాజిట్ మూలధనాన్ని భద్రపరచుకోవడం ప్రారంభించాలి. మీకు మేలు కలుగుతుంది. మీలో విశ్వాసం, ధైర్యం అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన విషయాలలో మీరు మీ జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుల ద్వారా మాత్రమే మీకు ప్రయోజనం చేకూరుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. ఇక పరిహారంలో ఈరోజు మీరు చక్కగా చూసినట్లయితే ఒక తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును మీ యొక్క మరి కుడి చేతికి కట్టుకోవడం కట్టుకోవడం ద్వారా ఆ వేరును కట్టుకునేటప్పుడు మీరు చక్కగా గణపతి సంకటనాశన స్తోత్రం నాలుగు సార్లు పఠించి కట్టుకోవాలి. ఇలా చేయటం ద్వారా మీకు అన్ని పనులలో కూడా విజయవంతం సాధి విజయవంతులవుతారు. విజయం మీ వంతే ఉంటుంది. నరదృష్టి, ఈర్ష్య, ఆశయ లాంటివన్నీ కూడా, ఏడుపులు లాంటివన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.